Hi everyone, welcome to Slide Show Media. This is Rizwana. ఈరోజు మన దగ్గర ఇద్దరు యంగ్ రైటర్స్ ఉన్నారు, రేణుక అండ్ సదా. చిన్నప్పటి నుంచి చాలా కష్టపడుతూ వాళ్ళ క్రియేటివిటీ యూజ్ చేస్తూ వాళ్ళు పబ్లికేషన్స్ కూడా చేశారు. సో వాళ్ళ గురించి మనం బ్రీఫ్గా తెలుసుకుందాం. హాయ్ రేణుక, హాయ్ సదా. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
అది నిజామాబాద్ డిస్ట్రిక్ట్ మోస్రా నుంచి వచ్చా.
నాది కామారెడ్డి డిస్ట్రిక్ట్ అన్నారు.
మీ ఇద్దరికి ఎలా పరిచయం?
మేమిద్దరం డిగ్రీ ఒకటే కాలేజ్లో చేసామన్నమాట. మా డిగ్రీ కాలేజ్ యాక్చువల్గా సోషల్ వెల్ఫేర్ గురుకుల కాలేజ్, నిజామాబాద్ డిస్టిక్. సో అక్కడే పరిచయం. నేను తన సీనియర్ సీనియర్.
ప్రెసెంట్ ఏం చేస్తున్నారు?
ప్రజెంట్గా నేనైతే డిగ్రీ లెక్చరర్గా వర్క్ చేస్తున్నాను ఇక్కడ టోలీ చౌకీ, హైదరాబాద్.
నేను ఇక్కడే పొలిటికల్ సైన్స్ లెక్చరర్గా వర్క్ చేస్తున్నాను, Government degree college, women's college, Begumpet.
అసలు ఇది రైటర్ అవ్వాలని కోరిక ఎలా వచ్చింది?
అంటే ఫస్ట్ నేను కూడా రాయగలుగుతాను అనే ఆలోచన నాకు కూడా తెలియదు. అంటే అప్పుడే మనకేం టాలెంట్ ఉందో అది అప్పుడే బయటపడదు కదా. సో స్టార్టింగ్ నేను ఎప్పుడు టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు, నేను నా టెన్త్ క్లాస్ జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో చేశాను, మోస్రాలోనే, మా ఓన్ విలేజ్లో. సో అక్కడ భగత్ సింగ్ బర్త్డేకి competitions, essay writing competition, poetry competition పెట్టారు. సో అందరూ ఎస్సే రైటింగ్ కాంపిటీషన్కి వెళ్తున్నారు, పోయట్రీ కాంపిటీషన్కి ఎవరు వెళ్ళట్లే. సో ఎట్లాగైనా నాకు ప్రైజ్ రావాలి అని చెప్పేసి నేను సరే ఎస్సే రైటింగ్కి ఎందుకు వెళ్ళాలి, పోయట్రీ ఒకసారి రాసి చూద్దాం అదేంటో అని చెప్పేసి అప్పుడు రాశాను. సో ఫస్ట్ నేను హాఫ్ అన్ అవర్లో ట్వంటీ పోయమ్స్ రాసి ఫస్ట్ ప్రైజ్ వచ్చిన తర్వాత మా తెలుగు సార్ సంజయ్ సార్ చూసి, ఓకే నువ్వు పోయట్రీ చాలా బాగా రాస్తున్నావు అన్నప్పుడు నాకు అర్థమైంది, ఓకే నేను కూడా పోయట్రీ రాయగలుగుతానా అన్నప్పుడు అక్కడ స్టార్ట్ అయింది నా జర్నీ. ఆ తర్వాత డిగ్రీకి వచ్చాక సెకండ్ ఇయర్లో సంధ్యాదీప్తి మామన్ మా ఇంగ్లీష్ లెక్చరర్, తను వచ్చాక తనని చూడడానికి ఏదో ఒక అటెంప్ట్ చేసేదాన్ని ఊరికే. సో పోయట్రీ ఒకటి ఒకటి రాస్తూ తన దగ్గర తీసుకెళ్లేదాన్ని. సో తను అవన్నీ కరెక్ట్ చేసి, ఓకే మీరు పోయట్రీస్ బాగా రాస్తున్నారు, మీలో ఈ టాలెంట్ కూడా ఉందని చెప్పేసి, ఓకే ఒక బుక్ పబ్లిష్ చేసి రిలీజ్ చేస్తే ఎలా ఉంటుంది అన్న తన ఐడియానే మమ్మల్ని ఇలా మేము ముందుకు తీసుకొచ్చింది.
Yeah, almost same story. యాక్చువల్గా మాకు నేను స్కూలింగ్లో ఉన్నప్పుడు సేమ్ నేను మా విలేజ్లో జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో చదువుకున్నా. అక్కడ మా హిందీ సార్ ఉంటుండే. ఆ సారు డాక్టర్ ఎన్ గోపి అనే ఒక రైటర్, ఆయన రైటింగ్స్ పైన రీసెర్చ్ చేస్తుండే. పిహెచ్డి చేస్తున్నప్పుడు మాకు ర్యాండమ్ ఒక బుక్ ఇచ్చారు చదవమని. అంతకు ముందు నుండే I'm good at essay writings. So ఆ పోయట్రీ చదివినాక లైక్ I connected somewhere. అప్పటి నుండి నేను శాంపుల్గా కొన్ని రాసి సార్కి చూపెట్టడం, నన్ను సార్ కొంచెం అప్రిషియేట్ చేయడం వల్ల I got that confidence, I can write poetry. So అక్కడ నుండి since eighth class I'm writing from eighth class. So అక్కడ నుండి స్టార్ట్ చేసి నేను డిగ్రీలో జాయిన్ అయినప్పుడు సంధ్యాదీప్తి మా మా పోయమ్స్ చూసి అక్కడ నుండి బుక్ పబ్లిషింగ్ స్టార్ట్ చేశాను.
ఓకే, ఏ ఏజ్లో స్టార్ట్ చేశారు లైక్ పబ్లిష్ చేయడం?
ట్వంటీ ఇయర్స్ ఉంటే డిగ్రీ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు స్టార్ట్ అయింది బుక్ పబ్లిష్ చేయడం.
అంటే ఫస్ట్ బుక్ అప్పుడు పబ్లిష్ చేశారు. ఇద్దరు ఒకసారి చేశారా?
యాక్చువల్గా ఫస్ట్ మా బుక్ మా బుక్ రిలీజ్ అయింది ట్వంటీ ట్వంటీలో. తర్వాత
తర్వాత ట్వంటీ వన్ ఒక రౌండ్, అంటే ఒక సిక్స్ మంత్స్కి ఒకసారి, వన్ ఇయర్కి ఒకసారి ఒక కలెక్షన్ ఆఫ్ బుక్స్ని పబ్లిష్ చేస్తున్నాయి. సో అందులో మావి కొన్ని.
ఓకే, ఫస్ట్ పబ్లిష్ అయిన బుక్ నేమ్ ఏంటి?
ఫస్ట్ పబ్లిష్ అయిన బుక్ తినది అనగనగా ఒక భాగం. ఇది ఈ బుక్ పబ్లిష్ అయింది ఫస్ట్ రౌండ్.
దాంట్లో ఏంటి, ఏం మోటో ఏంటి, అంటే మోటివేషన్ ఏంటి?
ప్రతి బుక్‌కి అంటే ఇదే సబ్జెక్ట్ కాకుండా కొన్ని కొన్ని ఇష్యూస్‌కి we are very sensitive at that. ఆహ్, ఆ సెన్సిటివ్ ఉన్న ఇష్యూస్ పైన మేము కనెక్ట్ అయ్యి how we felt about that. అంటే నార్మల్ ఎస్సే లాగా కాకుండా like writing is like gun shot. We want to express them in a gun shot. So, it includes ఆహ్, అంటే అన్ని థీమ్స్ ఉంటాయి అందులో. పర్టిక్యులర్ ఒకటి అవ్ కాకుండా like it about pain, feelings, emotions.
Okay, మీది?
ప్రతి అమ్మాయి ప్రతిదీ ఇప్పుడు పది మంది ఉంటే పది మంది ముందుకెళ్ళి మాట్లాడాలంటే ఎవరు అనుకుంటారు, నన్ను ఎవరు అంటారు అన్న ఫీలింగ్తోని ప్రతి అమ్మాయి ఖచ్చితంగా వెనకడుగే వేస్తుంది. కానీ నాకేమనిపిస్తుంది అంటే ఏదో చేయాలి ఎట్లయినా సరే. కొన్ని మన కళ్ళ ముందు చేత ఆపాలంటే మనం ఆపలేము. ఎందుకంటే నువ్వే చిన్న పిల్లవి మాకేం చెప్తావులే అన్న థాట్తో అందరిని ఆపేస్తూ ఉంటారు. సో ఇది మనం ఏ రకంగా వాళ్ళకి చెప్ సొసైటీకి చెప్పాలి, కానీ ఏ రకంగా చెప్పాలి? పాటల రూపంలోనో పోయిటరీ రూపంలోనో ఒక ఆర్ట్ అనేది ఉంటుంది. సో నేను కూడా పోయిటరీ రూపంలో సొసైటీని ఎంతో కొంత నా సైడ్ నుంచి ఇన్ఫ్లుయెన్స్ చేద్దామని రైటింగ్స్ మొదలుపెట్టాను. సో అట్లా నేను ఫస్ట్ రాసిన బుక్ హైకు పోయెట్రీ. దీన్ని నేను ఎప్పుడు మేడం వాళ్ళు మమ్మల్ని స్టడీ అవర్లో కూర్చోమంటే స్టడీ అవర్లో మేము చదవకుండా బుక్స్ రాస్తూ పోయెట్రీస్ రాస్తూ మనం సందీప్తి మ్యామ్కి ప్రజెంట్ చేసేవాళ్ళం. సో ఈ ప్రాస పిచ్చుకలు అనే బుక్ నేను టూ అండ్ హాఫ్ అవర్స్లో one forty four poetries poems రాశాను. So first So ఈ బుక్ టూ థౌజండ్ ట్వంటీ వన్లో పబ్లిష్ అయ్యింది.
great. మీకు యంగ్ యంగ్ రైటర్ అవార్డు వచ్చిందని విన్నాను. అవునా? ఎప్పుడు వచ్చింది, అంటే ఏ బుక్తో వచ్చింది?
ట్వంటీ వన్ ట్వంటీ టూలో అక్షరయాన్ అనే ఒక వింగ్ ఉంది. అది కూడా ఏంటనంటే సేమ్ అందరి మన స్టేట్లో, తెలంగాణ స్టేట్లో ఉన్న రచయితలందరినీ తీసుకొచ్చి ఒక్క స్టేజ్ మీదకి తీసుకొచ్చి ఇంకా మనలో సాహిత్యం చావలేదు, బతికే ఉందని తెలియజేయడానికి ఎవ్రీ ఇయర్ ఒక బాల పురస్కారం, బాలుర పుస- పురస్కారం, యువ రచయితల సంఘం అట్లా ఒక మీటింగ్ కండక్ట్ చేసి దాంట్లో బుక్స్ని ఎంపిక చేసి వాళ్ళకి మోటివేషన్ లాగా అవార్డ్స్ ఇస్తారు. సో అందులో టూ థౌజండ్ ట్వంటీ టూలో నా బుక్ సెలెక్ట్ అయింది. ఈ బుక్కి యంగ్ రైటర్ అవార్డు వచ్చింది.
ఓకే, మీ ఫేవరెట్ పోయిటరీ ఎవరు? లైక్
నా favourite poetry Rupi Kaur. The Milk and Honey book చదివాను. సో తను ఎంత బాగా ఎక్స్ప్రెస్ చేసిద్ది అని అంటే మనము ఈ సొసైటీలో సెక్స్ అనే వర్డ్ని పలకడానికే షేమ్గా ఫీల్ అవుతాం. కానీ తను ఉమెన్ ఫీలింగ్స్ హోమ్ బాడీ అనే బుక్లో చాలా బాగా ఎక్స్ప్రెస్ చేసింది. సో తనని చూసి ఇంకా బాగా రాయాలి, బాగా ఎక్స్ప్రెస్ చేయాలి, what is what అని కంటెంట్ ఇవ్వడానికి స్టార్ట్ చేశాను.
మీరు?
యాక్చువల్లీ ఇద్దరున్నారు. ఆహ్, starting point from where I started Doctor N Gopi అని. His ఇన్ఫ్ మాకు తెలుగులో రాయడానికి he is inspiration. ఆయన రైటింగ్స్ కూడా అంటే ఇట్లా టైమ్‌ని ఇట్లా ఎన్‌కౌంటర్ చేయొచ్చు మనం పోయెట్రీతో అన్న కాన్సెప్ట్‌తో ఉంటాయి. సేమ్ ఇంగ్లీష్‌లో కూడా ఆహ్, సేమ్ రైటర్ రూపీ కౌర్. Because ఇద్దరం ఒకే బుక్‌తో ఇన్‌ఫ్లూయెన్స్ అయ్యాం ఇంగ్లీష్ బుక్‌ని.
లైక్ మీరు పర్సనల్గా కనెక్ట్ అవుతున్నారు కదా, లైక్ అంటే అమ్మాయిల గురించి, లైక్ యాజ్ అ ఉమెన్గా మీరు కనెక్ట్ అవుతున్నారుగా. సో మీకు ఏమన్నా సిచ్యువేషన్స్ వచ్చాయా లైక్ అలా కనెక్ట్ అవ్వడానికి? ఎప్పుడైనా మీరు ఫేస్ చేశారా? ఫేస్ చేస్తేనే కదా అంత ఆలోచించి మనం రాయగలుగుతాం. ఫేస్ చేయకుండా ఏం రాయలేం కదా.
అబ్సల్యూట్‌లీ.
నా మట్టుకైతే నాది ఒక బ్యాక్‌గ్రౌండ్ విలేజ్. అది అంత డెవలప్ కాలేదు. ఇంకా కులాలు, క్యాస్ట్‌లు ఇప్పటికి మేము ఆ వాకిట్ల నుంచి వెళ్తే నేను వెళ్ళిన తర్వాత నీళ్లు చల్లేసుకుంటారు ఆ ప్లేస్‌లో. సో, అవన్నీ చూసిన తర్వాత వీళ్ళకి ఎవరు చెప్పాలి? ఇప్పుడు అది లేదు, సొసైటీ మారింది అని చెప్పేసి ఇంకా వాళ్ళు ఎట్లా ఇన్‌ఫ్లూయెన్స్ చేయాలి అని ఊరికే అనిపించేది. సో, ఏదో చేయాలి, ఏదో చేయాలి, ఏం చేయాలో తెలియదు. సో, అందుకే ఇలా పోయెట్రీ రూపంలో సైలెంట్‌గా ముందుకొచ్చాం.
నేను మీ బుక్ చదివాను, the unseen robbery. కొంచెం దాని గురించి బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
హ్మ్. Okay. See ఆహ్, the unseen robbery Anaganaga Oka Bhavam రెండు సేమ్ థీమ్స్ ఆల్మోస్ట్. కాకపోతే అన్‌సీన్ రాబరీ ఏంటంటే నేను డైరెక్ట్‌గా ఫేస్ హ్మ్, డైరెక్ట్‌గా ఫేస్ చేసిన సిట్యుయేషన్స్ గానీ, ఒకవేళ నేను ఆ ఇన్సిడెంట్‌లో అంటే ఆహ్, ఆ విక్టిమ్‌కి గానీ, ఆహ్, ఆహ్, పర్టిక్యులర్ పర్సన్‌కి గానీ వాళ్ళ పట్ల వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతున్నారు. I used to imagine that and అవే రాసేదాన్ని ఇప్పుడు.
ఓకే, మీరు ఎక్కువ ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి చెప్తున్నారు, వాళ్ళ గురించి రాస్తున్నారు కదా. సో కొంచెం ఉమెన్ ఎంపవర్మెంట్ లైక్ ఫ్యూచర్లో ఎలా ఉండాలని అనుకుంటున్నారు? ఉమెన్స్ కదా, యాజ్ అ ఉమెన్గా ఎలా ఉండాలి ప్రజెంట్ అండ్ ఫ్యూచర్లో కొంచెం బ్రీఫ్గా చెప్పారా?
నేను ఒక్క మాటలో చెప్పాలంటే ఉమెన్ ఎంపవర్మెంట్ ఎప్పుడైద్దంటే తన జాబ్ చేసినప్పుడు కాదు, ఏది చేసినప్పుడు కాదు. తను పర్టిక్యులర్‌గా తన మనసులో ఏమనుకుంటుందో దాని గురించి కరెక్ట్‌గా తన ఫీలింగ్ తను ఎక్స్‌ప్రెస్ చేసినప్పుడు ఉమెన్ ఎంపవర్మెంట్ ఇంకా పెరుగుతుందని చెప్పేసి నా ఉద్దేశం.
Great words, great words. మీరు?
Same thing almost like independence. అది ఫైనాన్షియల్లీ అని నేను చెప్పను. కాకపోతే ఒకరు కంప్లీట్‌గా వాళ్ళని రైజ్ చేసుకోగలగాలి. మెనోష్ ఆహ్, మెంటల్‌గా గానీ, ఎమోషనల్‌గా గానీ, ఎనీథింగ్, ఎనీ ఫీల్డ్స్ వాళ్ళను ఆహ్, ఇండిపెండెంట్‌గా వాళ్ళు రైజ్ చేసుకోవాలి.
మీరు బుక్స్ రాస్తున్నప్పుడు ఏమైనా ఫెయిల్యూర్, లైక్ ఎనీ సిచ్యువేషన్ వచ్చిందా మీకు, లైక్ ఆపేద్దాం అన్న సిచ్యువేషన్?
హ్మ్. యాక్చువల్లీ నో. అట్లాంటి సిట్యుయేషన్స్ ఏం ఫేస్ చేయలేవు. కాకపోతే మేమే రాసేటప్పుడు హ్మ్, మాకొక భయం అంటే ఈమె ఇంకేమైనా ఇట్లా రాస్తే బావుంటదా? అంటే ఇది ఆడియన్స్‌కి కరెక్ట్‌గా రీచ్ అవుతదా? మనం అక్కడ మేము కొంచెం డ్రాబ్యాక్ అయ్యాం తప్పించి మిగతా హ్మ్.
ఎవరైనా ఫ్రెండ్స్ కానీ, ఎవరైనా ఫ్యామిలీ కానీ హెల్ప్ చేశారా? లైక్ మీరు ఇంత టాలెంట్ ఉన్న వాళ్ళు కదా! సో బ్యాక్ బోన్ ఎవరైనా నిల్చున్నారా మీకు?
మాకు మేము ఇంత ముందుకు వచ్చి బుక్స్ రాసి పబ్లిష్ చేయడం అనేది నార్మల్ పీపుల్‌తో అయితే అల్ అవ్వదు. మాకు ఫస్ట్ ఆ థాట్ కూడా లేకుండే. కానీ మమ్మల్ని ఇంత ముందుకు తీసుకొచ్చిందంటే మా సంధ్యాదీప్తి మ్యామ్ గారు. తను మా లెక్చరర్ మా డిగ్రీలో. తను వచ్చిన తర్వాతే అందరి టాలెంట్స్ కొంచెం బయటకు తీసుకురావడం, మేమేమనుకున్నా గానీ ఎక్స్‌ప్రెస్ చేయడం ఇలాంటివి జరిగింది. నేను చాలా భయపడేదాన్ని ఏదైనా బయటకు చెప్పాలంటే, ఏదైనా గానీ అడగాలంటే, ఇంట్లోనే మన సొంతాల దగ్గర ఏదైనా అడగాలంటే, అమ్మో! ఉందో లేదో మళ్ళీ ఏమంటారు? ఎందుకు సెల్ఫ్ రెస్పెక్ట్ కొంతమంది ఆడవాళ్ళు సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువయ్యి ఏదన్నా అడగడానికి కూడా భయపడతారు. సో, అట్లా నేనే అసలు ఏమి చెప్పకుండా కామ్‌గా ఉండేదాన్ని. అలాంటిది ఈ పోయెట్రీ నన్ను ఈరోజు మాట్లాడిస్తుంది.
అంటే అంతకుముందే మాకొక ఐడియా ఉంటుండే. ఆ! ఈ బుక్ పబ్లిష్ చేయాలి, మమ్మల్ని ఒక మంచి పొజిషన్‌లో చూసుకోవాలి రైటర్‌గా అని. కాకపోతే టైం తీసుకుంటది అని మేము కామ్‌గా ఉండే టైంలో సంధ్యాదీప్తి మ్యామ్ మమ్మల్ని రికగ్నైజ్ చేసి అక్కడ నుండి అంటే she proposed why can't we publish the books. తర్వాత మాకు సపోర్ట్ దొరికిందని లైక్ we proceeded.
Sandhya Sandhya Deepti ma'am మా ఇంగ్లీష్ లెక్చరరు, ఇంకా R S Praveen Kumar sir, Ronald Raj sir వీళ్ళందరూ మాకు హెల్ప్ చేశారు.
ఓకే. ఫ్రెండ్స్ దగ్గర నుంచి ఎవరి దగ్గర సపోర్ట్ వచ్చిందా?
మా ఫ్రెండ్స్ అందరూ సపోర్టే రాసేటప్పుడు.
మీ ఫ్యామిలీ గురించి చెప్పా.
మాది నిజామాబాద్ డిస్ట్రిక్ట్ మోస్రా విలేజ్. అమ్మ నీల, నాన్న యాదయ్య అండ్ మా హస్బెండ్ రమణ.
ఓకే. ఎవరైనా బాగా హెల్ప్ చేసారా ఫ్యామిలీ?
హ్మ్. నాకు ఇద్దరు అన్నయ్యలు, లక్ష్మణ్ అండ్ గంగాధర్. వీళ్ళు నన్ను ఎప్పుడూ మోటివేట్ చేస్తున్నారు. నాకు అసలు ఇంటర్ నుంచే పెళ్లి చేద్దాం, ఇంకెందుకు చదివించడము, తొందర పెళ్లి చేద్దాం అని అనుకునేవాళ్ళు. కానీ నన్ను సరే ఇప్పుడు ఎందుకు అవ్వ మమ్మల్ని అంతగానం చదివించడం, మరి చెల్లెల్ని ఏం చదివించవా అని చెప్పేసి వాళ్ళు చాలా ఎన్నో సంబంధాలు వచ్చినా మస్తు వచ్చినా అవన్నీ పక్కన పెట్టి నన్ను ఈ పొజిషన్ నేను ఇప్పుడు డిగ్రీ లెక్చరర్గా వర్క్ చేస్తున్నా అంటే అది మా అన్నయ్య వాళ్ళ ఇన్స్పిరేషన్ అండ్ కాన్ఫిడెన్సే. వాళ్ళ కాన్ఫిడెన్స్ నిలబెట్టడానికి ఇంతవరకు చదువుకొని నేను కూడా ఇప్పుడు డిగ్రీ లెక్చరర్గా చేస్తున్నాను టోలీ చౌకీలో.
హ్మ్. మాది Kamareddy village, Annaram హ్మ్, హ్మ్. సారీ కామారెడ్డి డిస్ట్రిక్ట్ అన్నారం విలేజ్ అక్కడ. సో, మా ఫాదర్ వచ్చేసి దుబాయ్‌లో లేబర్ వర్క్ చేస్తారు. మా అమ్మ బీడీ వర్కర్. సో, నాకు ఒక అన్నయ్య, చెల్లి. అన్నయ్య సాఫ్ట్‌వేర్, చెల్లి పీజీ చేసింది ఇప్పుడు.
ఓకే.
హ్మ్.
ఎవరైనా హెల్ప్ చేశారా? లైక్ మీరంత క్రియేటివ్‌గా థింక్ చేసి రాస్తున్నా మీ ఫ్యామిలీలో ఎవరైనా చూసి ఇట్లా చాకినా?
యాహ్! ఫస్ట్ హెల్ప్ అంటే ఫ్యామిలీ కాకుండా మా హిందీ టీచర్‌గా వర్క్ చేసిన రవికుమార్ సార్. తర్వాత నా ఫ్యామిలీలో వచ్చేసి మా అన్నయ్య చెల్లి ఇట్లా. ఎందుకంటే మా పేరెంట్స్ ఇద్దరు ఇల్లిటరేట్. అంటే మా ఫస్ట్ బుక్ రిలీజ్ అయ్యేదాకా తెలియదు నేను ఇట్లా వాళ్ళకు రాస్తా అంటే ఇట్లా రాస్తే పబ్లిష్ చేసి ఇట్లా హ్మ్, మనకు ఒక అప్రిసియేషన్ వస్తది అని తెలీదు. అప్పటి వరకు మా అన్నయ్య నన్ను కాన్స్టాంట్‌గా he he is constant motivation for me.
మా ఇద్దరు కూడా మా అన్నయ్యలు బాగా సపోర్ట్ చేస్తారు. ఇంకోటేందంటే నాకు మా హస్బెండ్ కూడా బా బ్యాక్ బోన్ లాగా నిల్చుంటున్నారు. నేను ఏది చేస్తా అన్నా తను అడ్డు చెప్పరు. అని.
ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి?
ఇంకా ఇట్లనే బుక్స్ రాసి అందరిని మోటివేట్ చేయాలని అనుకుంటున్నా.
ఓకే. అంటే మీరు upcoming like who want to write poetry వాళ్ళకి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు? లైక్ ఏమైనా మోటివేషన్ ఇద్దాం.
సో, ఎవరైతే మాలాగా సొసైటీలో ముందుకొచ్చి అందరి ముందు మాట్లాడలేకపోయే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ మాట్లాడితేనే మీ ఫీలింగ్స్ ఎక్స్‌ప్రెస్ ఎక్స్‌ప్రెస్ చేసినట్టు కాదు. మీరు ఏ రూపంలో అయినా సరే మీ ఫీలింగ్స్‌ని సొసైటీకి మీరు ఏం చెప్పాలనుకుంటారో అది క్లియర్‌గా ఎక్స్‌ప్రెస్ చేయొచ్చు. అది పోయెట్రీయే గానీ, ఆర్టే గానీ, డ్రాయింగ్సే గానీ, లేకపోతే సాంగ్సే గానీ, ఏది మీరు చెప్పాలనుకున్నా గానీ క్లియర్ కట్‌గా మీరు అనుకున్న అనుకున్నట్టు రీచ్ అయ్యేలా చూసుకోండి అని అనుకుంటున్నాను.
ఆ! ఎక్స్‌ప్రెషన్ ఏదైనా దాన్ని ఒక మంచి వేలో ఎగ్జిక్యూట్ చేయాల్సొస్తుంది.
రైటింగ్ వల్ల మీ లైఫ్ అనేది చేంజ్ అయ్యాయో?
రాయకన్నా ముందు మేము ఏమనుకునే వాళ్ళమంటే, మా దీపు మామ ఏం చెప్పేవారంటే, ఎప్పుడైనా సరే ఆడపిల్ల అంటే వాళ్ళ కూతురు, వీళ్ళ చెల్లెలు అని అనుకోవడం కాదు. మనకంటూ మన ఓన్ ఐడెంటిటీ ఉండాలి. ఆ స ఐడెంటిటీని సంపాదించుకోవాలని చెప్పేసి చెప్పేవారు అట్లా.
యాక్చువల్లీ నాకు డౌట్ ఉంది. The difference between story and poetry అంటే ఏంటి అసలు?
స్టోరీ అంటే అందులో కొన్ని క్యారెక్టర్స్ ఉంటాయి. స్టార్టింగ్ పాయింట్, ఎండింగ్ పాయింట్ ఉంటది. కానీ పోయెట్రీలో starting point, ending point, characters ఇట్లా మల్టిపుల్ థింగ్స్ ఏవి ఉండవు. డైరెక్ట్‌గా మనం చెప్పాలనుకున్న పాయింట్ స్ట్రెయిట్ కట్‌గా ఉంటుంది. అదే పోయెట్రీ.
మీకు ఆ ప్రాసెస్ అంతా ఎక్స్‌ప్లెయిన్ చేయకుండా మీరేమనుకుంటున్నారు గన్ షాట్‌లో చెప్పేయొచ్చు సింపుల్‌గా.
అదే మీకు ఇంట్రెస్ట్ ఉందా స్టోరీ రైటింగ్‌లో, ఓన్లీ పోయెట్రీ?
స్టోరీస్ కూడా రాసేవాళ్ళం. కాకపోతే అది సండే మ్యాగజైన్ లాగా పబ్లిష్ చేసేవాళ్ళం. కానీ మెయిన్‌గా అంటే పోయెట్రీ బుక్స్ చేసాం.
నేను ఒక బుక్‌లో చూసాను మీ బుక్‌లో. సో హండ్రెడ్ ఏఎం ప్రాజెక్ట్ అని. Actually what is the meaning of hundred A M project?
Hundred A M project అనేది హండ్రెడ్ ఆథర్స్ మేకింగ్ ప్రాజెక్టు. ఇది మా ఇంగ్లీష్ లెక్చరర్ అయిన చంద్రదీప్తి మ్యామ్ గారు స్టార్ట్ చేశారు.
ఓకే. దీని ఆరిజిన్ వచ్చేసి యాక్చువల్‌గా టూ థౌజండ్ ట్వంటీలో కోవిడ్ టైము. అప్పుడు మామి నా బుక్ ఫస్ట్ రిలీజ్ చేశారు యాక్చువల్‌గా. నవీన్ కుమార్ సార్ సెక్రటరీగా ఉండే మా సోషల్ వెల్ఫేర్ ఇన్‌స్టిట్యూషన్‌కి. సో, నా బుక్ రిలీజ్‌కి సార్‌ని ఇన్వైట్ చేసినప్పుడు మా కాలేజ్‌లో ఒక ఇంగ్లీష్ లైబ్రరీ ఉంటది యాక్చువల్‌గా ల్యాబ్. అది మేడం ఓన్ స్పేస్ యాక్చువల్‌గా. సో, ఆ ల్యాబ్ చూసి, ఈ బుక్ రిలీజ్ చూసి అవన్నీ అన్ని కాలేజ్‌కి స్ప్రె స్ప్రెడ్ చేయాలనుకున్నారు. సో, మేమే కాకుండా ఇంకా ఆథర్స్ ఒకటే కాలేజ్ నుండి కాకుండా మా అన్ని సోషల్ వెల్ఫేర్ కాలేజెస్ నుండి ఆథర్స్ రావాలని మేడంని మోటివేట్ చేసి, అంటే madam own concept hundred authors in making, అంటే మాలాంటి ఆథర్స్ ఇంకా హండ్రెడ్ మెంబర్స్ రావాలి ఈ ఇన్‌స్టిట్యూషన్స్ నుండి అని ఆహ్, మేజర్ ఎయిమ్ యాక్చువల్‌గా. సో, అట్లా స్టార్ట్ అయింది.
ఇంతమందిని ఒక స్టేజ్ మీద తీసుకురావాలనేది హండ్రెడ్ ఏఎం ప్రాజెక్ట్.
హ్మ్. ఫస్ట్ మాతో స్టార్ట్ అయింది. ఇప్పటికి almost seventeen, eighteen members authors ఉన్నారు. అరౌండ్ థర్టీ బుక్స్ ఉన్నాయి.
దీంట్లో మీ మీరు రాసిన బుక్స్లలో మీ ఫేవరెట్ పోయట్రీ ఒకసారి చదివి వినిపించండి.
సో, నా ఫస్ట్ బుక్ వచ్చేసి ప్రాస పిచ్చుకలు. అదొక హైకు పోయెట్రీ. దాంట్లో నాకు ఇష్టమైన పోయము, అట్లాగే ఇష్టం లేని పోయం కూడా ఒకటి. ఆడపిల్లగా పుట్టడం అదృష్టం, కానీ కోరుకోను మళ్ళీ.
ఓకే. ఓకే. అంటే ఎందుకు?
అంటే రెండు ఎక్స్ప్రెషన్స్ చూయించడం. హైకు పోయెట్రీ అంటే పెద్ద సముద్రం అంత విషయాన్ని చిన్న ఒక్క లైన్లో చెప్పడమే దాని స్టైల్. సో, ఆడపిల్లగా పుట్టడం అదృష్టం. ఎందుకనంటే ఒక పాపకి జన్మనియ్యడం, ఇంకో ఊపిరిని ఈ భూమికి తీసుకొస్తాం. అట్లనే అంత అంత పెయిన్ఫుల్గా ఉంటది. ఎంత నలిపినా గానీ నలిగిపోకుండా ఇంకా అంతే సువాసన వెదజల్లే జీవితం అది. కానీ అంత గొప్పది, అన్ని కష్టపడితే ఏది ఎక్స్ప్రెస్ చేయకుండా ఉంటే మాత్రం మాకొద్దు అని.